అపోస్తలుడైన పౌలు
అపోస్తుడైన పౌలు
ఫిలేమోనుకు రాసిన పత్రిక
ఫిలేమోనుకు రాసిన పత్రిక
ఒకటవ అధ్యాయము
ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనము నుండి
ఎనిమిదవ వచనము నుండి పదహారవ వచనము వరకు.
పదహారవ వచనం వరకు.
కావున యుక్తమైన దానిని గూర్చి
కావున యుక్తమైన దానిని గురించి
నీకు ఆజ్ఞాపించుటకు క్రీస్తునందు నాకు బహు ధైర్యము కలిగి ఉన్నను.
నీకు ఆజ్ఞాపించుటకు క్రీస్తు యందు నాకు బహుధైర్యం కలిగి ఉన్నను.
వృద్ధుడను ఇప్పుడు క్రీస్తు యేసు ఖైదీనై ఉన్న
వృద్ధునను ఇప్పుడు క్రీస్తు యేసు ఖైదీని అయిన పౌలను నేను ప్రేమను బట్టి
పౌలను నేను ప్రేమను బట్టి వేడుకొనుట మరీ మంచిదనుకుని
వేడుకుంటామని మంచిదని
నా బంధకములలో
నా బంధకములలో
నేను కనిన నా కుమారుడగు
నేను కనిన నా కుమారుడగు
ఒనేసిము కోసరము
ఒనేసిము కోసము
నిన్ను వేడుకొనుచున్నాను.
నిన్ను వేడుకొనుచున్నాను.
అతడు మునుపు నీకు
అతడు మునుపు నీకు
నిష్ప్రయోజనమైన వాడే గాని
నిష్ప్రయోజనమైన వాడే గాని
ఇప్పుడు నీకును నాకును
ఇప్పుడు నీకును నాకును
ప్రయోజనకరమైన వాడాయెను.
ప్రయోజకరమైన వాడేయగును.
నా ప్రాణము వంటి వాడైన అతన్ని
నా ప్రాణము వంటి వాడైన అతన్ని
నీ యొద్దకు తిరిగి పంపియున్నాను.
నీ వద్దకు తిరిగి పంపిన్నాను.
నేను సువార్త కొరకు
నేను సువార్త కొరకు
బంధకములో
బంధకములో ఉండగా
ఉండగా నీకు ప్రతిగా అతడు
నీకు ప్రతిగా అతడు
నాకు పరిచారము చేయు నిమిత్తము
నాకు పరిచయం చేయు నిమిత్తము
నా యొద్ద అతనిని ఉంచుకొనవలెననుకుని నా యొద్ద అతన్ని ఉంచుకొనవలెనని
నా యొద్ద అతను ఉంచుకుని వాళ్ళని నా యొద్ద అతన్ని ఉంచుకుని వాళ్ళని
ఉంటిని గాని
ఉంటిని గాని నీ ఉపకారము
నీ ఉపకారము బలవంతము చేతనైనట్టు కాక
బలవంతము చేతనైనట్టు కాక
స్వేచ్ఛాపూర్వకమైనదిగా
స్వేచ్ఛాపూర్వకమైనదిగా ఉండవలనని
ఉండవలెనని నీ సమ్మతి లేక
నీ సమ్మతి లేక
ఏమీయూ చేయుటకు
ఏమీ చేయుటకు నాకు ఇష్టము లేదు.
నాకిష్టము లేదు. అతడిక మీదట
అతడిక మీదట
దాసుడుగా ఉండక
దాసుడుగా ఉండక
దాసుని కంటే ఎక్కువ వాడుగాను
దాసుని కంటే ఎక్కువ వాడుగాను
ప్రియ సహోదరుడుగాను
ప్రియ సహోదరుడుగాను
విశేషముగా నాకును
విశేషంగా నాకును
శరీర విషయమును
శరీర విషయమును
ప్రభువు విషయమును
ప్రభు విషయమును
మరీ విశేషముగా నీకును
మరీ విశేషంగా నీకును
ప్రియ సహోదరుడుగాను
ప్రియ సహోదరుడుగాను
నీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకే కాబోలు
నీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకే కాబోలు.
అతడు కొద్ది కాలము
అతడు కొద్ది కాలము
నిన్ను ఎడబాసి ఉండెను.
నిన్ను ఎడబాసి ఉండెను.
Philemon
Philemon
chapter one
chapter one eight to sixteen.
eight to sixteen. Accordingly,
Accordingly,
though I am bold enough
though I am bold enough in Christ to command you to do what is required,
in Christ to command you to do what is required, yet for love's sake
yet for love's sake
I prefer to appeal
I prefer to appeal to you,
to you, I, Paul,
I, Paul, an old man
an old man and now a prisoner
and now a prisoner, also for
also for Christ Jesus.
Christ Jesus.
I appeal to you
I appeal to you
for my child Onesimus,
for my child Onesimus,
whose father I became in my
whose father I became in my
imprisonment.
imprisonment.
Formerly he was useless to you,
Formerly he was useless to you, but now
but now he is indeed useful to you
he is indeed useful to you and to me.
and to me. I am sending him back to you,
I am sending him back to you,
sending my very heart.
sending my very heart.
I would have been
I would have been glad
glad to keep him with, to keep him
to keep him with me,
with me, in order that he might serve me
in order that he might serve me
on your behalf
on your behalf
during my imprisonment
during my imprisonment for the gospel.
for the gospel. But I prefer to do
But I prefer to do nothing
nothing without your consent,
without your consent,
in order that
in order that your goodness
your goodness might not be
might not be
my compulsion,
my compulsion,
but of your own accord.
but of your own accord.
For this perhaps
For this box
is why
is why
he was parted from you
he was parted from you
for a while,
for a while,
that you might have
that you might have him
him back forever,
back forever,
no longer as a slave,
no longer as a slave,
but more than a slave,
but more than a Slave,
as a beloved brother,
as a beloved brother, especially to me,
especially to me, but how much more to you,
but how much more to you,
both in the flesh
both in the flesh and in the Lord.
and in the Lord.